Welcome to Star nine News.
Chandrababu C M, Aravind Babu ఎమ్మెల్యేగా గెలిచిన సందర్భంగా పాదయాత్ర నిర్వహించారు. నరసరావుపేట ఎన్జీఓ కాలనీ నుండి కోటప్పకొండ వరకు పాదయాత్ర కొనసాగింది. మహిళల పాదయాత్రని ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మహిళా నాయకులు కనుమూరి అనంతలక్ష్మి, మహిళా నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
న్యూస్
ఏమ్మా బాగున్నారా?
ఆయన ఉండాలి, ఆయన కూడా ఉండాలి.
మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఎన్జిఓ కాలనీ, కాకతీయ నగరు, అదేవిధంగా కర్లకుంట గ్రామాల నుంచి మరి మహిళలందరూ కూడా మహిళలందరూ కూడా మరి విజయోత్సవాన్ని తెలియజేయడానికి పాదయాత్ర చేయడానికి మొదలు పెట్టడం జరిగింది. ఇది మరి ఎన్జిఓ కాలనీ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి ఎల్లమ్మ కోటప్పకొండ దాకా పాదయాత్ర జరుగుతుంది. మరి ఇక్కడ మహిళలందరూ కూడా పార్టీకి అండగా ఉండి పార్టీని గెలిపించారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటైనందుకు ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా నరసరావుపేటలో ఇరవై ఏళ్ళ తర్వాత ఉమ్మడి అభ్యర్థిగా అరవింద్ బాబు గెలిపించినందుకు, తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసినందుకు మరి మహిళలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. మరి వారితో పాటు మరి కార్యకర్తలు, నాయకులు, janasena bjp నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయమని అందరూ కూడా ప్రార్థిస్తూ ఉన్నాము. మరి తెలుగుదేశం పార్టీకి అండంటే మాకు ముఖ్యంగా మహిళలు, అదేవిధంగా కార్యకర్తలు, వాళ్ళందరూ కూడా మరి chandrababu naidu తరఫున మేమందరం కూడా పాదాభివందనం చేస్తున్నాము. జై తెలుగుదేశం, జై జనసేన, జై టీడీపీ.